మార్కెట్లోకి అయితే చింతకాయ సీజన్ వచ్చేసింది కాబట్టి ఏ చేసినా ఇంకా చింతకాయతోటే చేసుకోవాలండి. ఎందుకంటే చింతకాయతో చేసిన కర్రీస్ అయితే దాని టేస్టే వేరే లెవెల్. ఇంకా ఈ సీజన్లో అయితే నేను చింతపండే వాడను, చింతకాయే. అందుకని వాళ్ళైతే నేను చింతకాయ పప్పు మునక్కాయలు వేసి చింతకాయ పప్పు అయితే చేసిన, అదైతే చాలా బాగుంటుంది. ఎలా అంటారా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందైతే పప్పును వాష్ చేసుకొని అందులో పసుపు, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటోస్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పేసి దాన్ని రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత చింతకాయ వాటర్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ వాటర్ని మనం ఇప్పుడు ఇందులో పప్పులో కలిపేసి అందులోనే మునక్కాయలు వేయాలండి. మునక్కాయలు వేసిన తర్వాత కొద్దిసేపు బాయిల్ చేయాలి. మునక్కాయలు ఉడికే వరకు పప్పుని బాగా మసలు పెట్టాలి. మసలు పెట్టిన తర్వాత దాన్ని అయితే పోసేయాలండి. పోసేసిన తర్వాత అబ్బా వేడి వేడి అన్నంలో తింటే దాని టేస్టే వేరండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది.